Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 903 episode part number 1 తెలుగులో తెలుసుకుందాము. సుగంధ భర్త ఖండోబా ఆలయం వద్దకు చేరుకుని అక్కడ నుంచొని ఉన్న వారిని ఎద్దుల బండి ఎప్పుడు వస్తుందండి అని అడగ్గా మరో కొంత సమయానికి వస్తుంది అని చెప్పడంతో వెంటనే అతను అలా వేచి ఉంటారు. ఇంతలో అనుకోకుండా విపరీతమైన గాలి వీస్తూ ఉంటుంది. అలా దుమ్ము ధూళి అంతా కలలో పడుతుంది. అందరూ కొంత సమయానికి కళ్ళు నలుపుకొని చూసే సమయానికి ఒక ఫకీర్ బాబా అక్కడికి చేరుకొని, అయ్యా భిక్షాం దేహి, ఎవరైతే కష్టపడి సంపాదించి ఉంటారో వారు నాకు దాన రూపంలో మీకు తోచినంత దానాన్ని ఇవ్వండి. కష్టం చేసిన రూపాయి మాత్రమే నాకు ఇవ్వండి. కష్టం చేయకుండా మనం ఏదైనా ఉచితంగా తీసుకున్నట్టయితే దానివలన మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. అది ఏదో ఒక రూపేణా వృధాగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి నేను కష్ట ఫలితాన్ని మాత్రమే భిక్ష రూపంలో స్వీకరిస్తాను. కాబట్టి మీలో అందరూ కష్టం చేసిన వారు మాత్రమే నాకు భిక్ష రూపంలో ధనాన్ని అందజేయండి అని అంటారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా, స్వామి మేము కష్టం చేసిన రూపాయినే మీకు దానం చేస్తాము, మేము అందరం కష్టజీవులం అని అలా తలా ఒకరు వారికి తోచినంత అలా ఆ యొక్క బైరాగి భిక్షపాత్రలో వేస్తూ ఉంటారు. ఇంతలో అతను అలా మౌనంగా ఉండగా, చూడు నాయనా, నీవు కష్టం చేసింది రూపాయి ఉంటే నాణం దానం చెయ్యి అనగా అలాగే అని అలా తన జోబీలో నుంచి డబ్బు తీసి ఆ భిక్ష పాత్రలో వేయబోయే సమయానికి అది మాయమైపోతుంది. వెంటనే అతను, చూడయ్యా, నీవు ఒక్క పైసా కూడా కష్టం చేసి సంపాదించలేదా? ఒక్క పైసా కూడా లేదా నీ దగ్గర కష్టం చేసింది అనగా, ఏమిటి మీరు మాట్లాడుతున్నది? నేను ఇప్పుడు నాణం తీశాను, అది మాయమైపోయింది, ఆగండి అని మరలా తీసి వేయబోయే సమయానికి అది కూడా మాయమైపోతుంది. అలా 4-5 సార్లు చేస్తాడు. అవన్నీ కూడా అలా మాయమైపోతాయి. ఇంతలో ఆ పక్కనే ఉన్న భీమా, చూడండి, మీకు దాన రూపంలో భిక్షం ఇవ్వాలి అని ఉంటే ఇవ్వండి, లేదంటే ఇవ్వవద్దు. ఇలా ఫకీర్ బాబాని అవమానించడం మంచి పద్ధతి కాదు అని అంటాడు. వెంటనే అతను, చూడండి, నేనేమీ ఇతన్ని అవమానించడం లేదు, నేను నిజంగానే డబ్బు ఇవ్వాలని తీస్తున్నాను, కానీ అది మాయమైపోతుంది, అదెలా సంభవమో నాకు అర్థం కావడం లేదు అనగా వెంటనే ఆ ఫకీర్ బాబా, చూడండి, నేను ఇందాక చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, కేవలం కష్టం చేసిన రూపాయి మాత్రమే నాకు భిక్ష రూపంలో అందుతుంది. ఒకవేళ నిజంగా అది కష్టం చేసిన రూపాయి అయినట్టయితే తప్పకుండా మీరు ఇవ్వగలిగే వాళ్ళు. అది కష్టం చేసిన రూపాయి కాదు కాబట్టి మీరు నాకు ఇవ్వలేకపోయారు, మరేం పర్వాలేదు అని చెప్పి అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు.
రేపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా దునిలోనికి చూస్తూ ఉండగా ఇంతలో అతను అలా ప్రయాణం చేసి తన ఇంటి వద్దకు చేరుకొని లోపలికి వెళ్ళే సమయానికి అక్కడ కొంతమంది కూర్చొని ఉంటారు. వెంటనే అతను అమ్మా అని పిలవగా ఇంతలో ఆమె, ఇదిగోండి మాటల్లోనే మా అబ్బాయి వచ్చాడు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అలా కుమారుడి దగ్గరికి చేరుకొని, చూడు నీకోసం ఒక కుటుంబం వచ్చింది, వాళ్ళ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు, ఇది చాలా మంచి సంబంధం, ఒక్కతే కూతురంట, మనకి ఆస్తంతా లభిస్తుంది, నీకు ఎలాగో వాళ్ళు ఇచ్చే ధనం సరిపోదు అని నాకు ఆ అభిప్రాయం కలుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఇవ్వడానికి నిరాకరించినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఇంకొకరిని చూసుకోవాలి కదా, అదేదో వచ్చిన దాన్నే మనం జాగ్రత్తగా సద్వినియోగపరుచుకున్నట్టయితే మనం మరోదాన్ని వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. దీన్ని జాగ్రత్తగా వినియోగించుకుందాం. నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ వారి ముందు సుగంధ గురించి మాట్లాడే ప్రయత్నం చేయవద్దు, సరేనా, జాగ్రత్త అని చెప్పి, ఇదిగోండి మా అబ్బాయి మాటలోనే వచ్చేశాడు అని అలా సంతోషంగా వారితో మాట్లాడుతూ ఉంటుంది. అతను యథావిధిగా నటిస్తూ అత్తమామల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నట్టుగా అలా నుంచుంటాడు. ఇంతలో వాళ్ళు, చూడు మేము మీకోసం బహుమతులు మిఠాయిలు అన్నిటినీ తీసుకువచ్చాము, మిమ్మల్ని మొదటిసారి కలుస్తున్నాం కదా, మాకు మీ గురించి సమాచారం అంతా తెలిసింది అనగా వెంటనే అతను, ఇవన్నీ తీసుకురావాల్సిన అవసరం ఏముంది అనగా వెంటనే వాళ్ళు, అలా అంటారేమిటి, మనం ఎవరైనా ముఖ్యమైన వారిని కలిసేటప్పుడే కదా మిఠాయిలు కొత్త బట్టలు అవన్నీ తీసుకొని వెళ్తాం, అటువంటిది భగవంతుడు దయతో మాకు మంచి కుటుంబం అలాగే మంచి సంబంధం లభిస్తున్నప్పుడు ఈ మాత్రం మేము చేయకపోతే ఎలా? ఆ దేవుని ఆశీర్వాదంతో మాకు మంచిగా సుసంపదలు అలాగే భోగభాగ్యాలు అన్నీ ఉన్నాయి. కేవలం నాకు ఒక్కగానొక్క కూతురు, ఆమెని నేను మీ ఇంటికి కోడలుగా పంపిస్తున్నాను అంటే మా యొక్క తాహతకు తగ్గట్టుగా మేము ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అందుకే నేను మిమ్మల్ని కలవడానికి వస్తూనే ఇవన్నీ చేశాను అనగా వెంటనే మాకు మీ ఆశీర్వాదాలు ఉంటే చాలు అని అంటారు. వెంటనే వాళ్ళు, చూస్తుంటే చాలా మంచి సద్గుణాలు కలిగిన వ్యక్తిలాగా ఉన్నావు అనగా నా తల్లిదండ్రులు నాకు ప్రసాదించింది అంతే అని అంటారు. వెంటనే వాళ్ళ ఇద్దరు అలా మాట్లాడుకొని, మాకు మీ అబ్బాయి బాగా నచ్చాడు, మేము మా అమ్మాయిని మీ ఇంటికి కోడలుగా పంపించడానికి ఇష్టపడుతున్నాము, ఇప్పుడే మిఠాయి తినిపించి నేను మీ అబ్బాయిని అల్లుడిగా చేసుకోవాలనుకుంటున్నాను అని అలా మిఠాయి డబ్బా తీసి అతని చేతిలో ఉంచుతారు.
అతను అలా ఆ డబ్బాలోకి చూడగా ఒక్కసారిగా సుగంధ ముఖం అలా కనిపిస్తూ ఆ యొక్క డబ్బా అతని చేతిలో మాయమైన అనుభూతి కలుగుతుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి అలా చేతుల్ని విదిలించగా అతని చేతిలో ఉన్న మిఠాయి డబ్బా కింద పడిపోతుంది. అక్కడ ఉన్నవారంతా కంగారు పడిపోతూ ఇదేమిటి, ఇతని ప్రవర్తన ఎలా ఉంది అని అతన్ని కలవడానికి వచ్చిన వారు అనుకుంటారు. కింద పడిన మిఠాయిలు అందరికీ కనిపిస్తాయి కానీ ఇతనికి మాత్రం కనిపించవు. వెంటనే తండ్రి ఏం చేస్తున్నావు అతరవు అనగా వెంటనే అతను నాన్నగారు మిఠాయి డబ్బా మాయమైపోయింది అని అంటారు. వెంటనే ఇదేమిటి, ఇతని ప్రవర్తన ఎలా ఉంది, అన్నీ ఇక్కడే పడిపోయాయి, వీడే ఇసిరేశాడు అని, మిఠాయిలు ఇక్కడే ఉన్నాయి కదా, నీవే కదా డబ్బాని జార విడిచావు, కనిపించటం లేదంటావేమిటి అని అలా కంగారుగా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అమ్మాయి తల్లిదండ్రులు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మీ అబ్బాయి ప్రవర్తన అసలు ఏమాత్రం బాగోలేదు, మిఠాయిల్ని ఎవరైనా తీపి పదార్థాన్ని ఇటువంటి సందర్భంలో జార విడుస్తారా అని కోపంగా మాట్లాడగా వెంటనే తల్లి అలా నచ్చజెప్తూ చూడండి, మా అబ్బాయి ముఖ్యమైన పని మీద వేరే గ్రామం వెళ్ళి వచ్చాడు కదా, అతనికి బాగా అలసటగా ఉండి ఉండొచ్చు, అందువల్లే నిద్ర లేక ఇలా జార విడిచి ఉండొచ్చు, పొరపాటున జరిగిపోయింది, దయచేసి దీన్ని మనసుకి తీసుకోవద్దు అని చెప్పి చూడు జాగ్రత్తగా వ్యవహరించు అని అలా మరలా కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తారు. ఇంతలో అలా మామగారు చూడండి మీకోసం మేము కొత్త బట్టలు తీసుకువచ్చాము అని చెప్పి అలా ఆ బట్టల్ని తీసి మరలా భార్య చేతుల మీదుగా అల్లుడికి ఇప్పించగా వెంటనే అతను ఆ బట్టల్ని చూస్తూ ఉంటాడు. ఇంతలో అనుకోకుండా మరలా యథావిధిగా సుగంధ తండ్రి ఆ బట్టల్లో కనిపిస్తూ ఒక్కసారిగా ఆ డబ్బా కూడా మాయమైపోయిన అనుభూతి కలుగుతుంది. ఉలిక్కిపడి దాన్ని కూడా విసిరి కింద వేస్తాడు. అతనికి మాత్రం అది కనిపించదు, కానీ అక్కడ ఉన్న వారందరికీ అది కనిపిస్తూనే ఉంటుంది. అతను కంగారు పడుతూ ఇది మాయమైపోయింది అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. వెంటనే అక్కడ అమ్మాయి తల్లిదండ్రులు అసలు ఇతనికి ఏమైంది అని చెప్పి అలా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అతను పక్కనే ఉన్న స్టూల్ మీద చెయ్యి పెట్టగా ఇంతలో సుగంధ అన్నయ్య అలా కనిపిస్తూ ఇది మా డబ్బులతో కొనుగోలు చేసింది, దీని మీద నీకు ఎటువంటి అర్హత లేదు అని అలా మాట్లాడుతూ ఆ వస్తువు కూడా మాయమైపోయి అతను కింద పడిపోయిన అనుభూతి కలుగుతుంది. ఒక్కసారిగా అతను కింద పడడంతో చూస్తుంటే ఇతనికి ఏదో బాగోలేదనుకుంటాను, ఇటువంటి వ్యక్తికి మా అమ్మాయిని ఇవ్వడం మాకు అసలు ఏమాత్రం ఇష్టం లేదు అని వెంటనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా నయం భగవంతుని దయతో మనకి వివాహానికి ముందే ఇతను ఎలాంటి వాడనే విషయం తెలిసి వచ్చింది అని వెంటనే వాళ్ళంతా అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడంతో అలా వాళ్ళ తల్లిదండ్రులు అయ్యో ఆగండి ఆగండి అని ఎంత పిలిచినా కూడా వినరు. తర్వాత ఇతని తల్లిదండ్రులు నీకేమైనా మైండ్ పోయిందా, అసలు వస్తువులన్నీ ఎక్కడే ఉన్నాయి, అన్నీ మాయమైపోతున్నాయి అంటావు, అక్కడ మిఠాయి డబ్బా పడిపోయింది, అలాగే బట్టలు పడిపోయి ఉన్నాయి, అయినా కూడా నీవు కనిపించడం లేదు అంటావేమిటి అనగా వెంటనే అతను అమ్మా నేను నిజమే చెప్తున్నాను, కావాలంటే చూడు, ఇదిగో ఈ కుర్చీని పట్టుకుంటాను, అది కూడా మాయమైపోతుంది చూడు అని అలా కుర్చీని పట్టుకోగా సుగంధ తల్లి అందులోంచి కనిపిస్తూ ఇది మా డబ్బుతో కొనుగోలు చేశావు, దీని మీద నీకు ఎటువంటి హక్కు లేదు, మా అమ్మాయిని ఇవ్వడం వల్లనే నేను నీకు ఆ డబ్బుని ఇవ్వవలసిన పరిస్థితి నెలకొనింది అని ఆ యొక్క కుర్చీ కూడా మాయమైపోయిన అనుభూతి కలుగుతుంది. కానీ అది యథావిధిగా అక్కడే ఉంటుంది. ఆ తర్వాత పక్కనే ఉన్న గోడని పట్టుకోగా అందులో నుంచి మామగారు కనిపిస్తూ దీని మీద నీకు ఎటువంటి హక్కు లేదు, మా డబ్బుతో ఈ ఇంటిని మీరు మరలా చక్కబెట్టుకున్నారు అంటూ అలా అదంతా మాయమైపోయి అతను అలా బయటకి వచ్చేసినట్టుగా, ఆ గోడ కూడా మాయమైపోయినట్టుగా, ఆ తర్వాత కంగారు పడిపోతూ అలా ఇంటి బయటకి చేరుకొని అలా కంగారు పడుతూ ఉండగా వెంటనే తల్లి తండ్రి ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా మతిపోయిందా, ఎక్కడి వస్తువులు అక్కడే ఉంటున్నాయి, కానీ నీవు మాత్రం అన్నీ మాయమైపోయినాయి అంటున్నావు అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అతను నాన్న మీరెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు, నా చుట్టూ ఉన్న వస్తువులన్నీ మాయమైపోతున్నాయి, కావాలంటే మీరు చూడండి అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటాడు. ఆ వస్తువు ఆ ఇల్లు అంతా మాయమైపోయి అతను అలా చుట్టూ చెట్లు ఉన్న ప్రదేశంలో నుంచున్న అనుభూతి కలుగుతుంది. వెంటనే అలా తల్లిదండ్రులతో చెప్పినప్పటికీ కూడా వాళ్ళు కూడా నమ్మరు, వీడికి ఏదో అయిపోయిందని చెప్పి అయ్యో భగవంతుడా నా కుమారుణ్ణి నీవే రక్షించాలి, ఎందుకు ఇతను ఇలా ప్రవర్తిస్తున్నాడు, దయచేసి రక్షించు అని చెప్పి అలా కాపాడమని ఆమె వేడుకుంటుంది. ఇంతలో అక్కడికి సాయి చేరుకుని ఇంకా నీకు పరిస్థితులు అర్థం కాలేదా, ఎందుకు ఇలా మారాయో అని అంటారు. వెంటనే అలా ఆత్రవ్ నీవసలు ఇక్కడికి ఎలా రాగలిగావు, నీవు షిరిడీ గ్రామంలో కదా ఉండాల్సింది అని అలా కంగారు పడిపోతూ నేను నిన్ను షిరిడీ గ్రామంలో కలిశాను, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నీవు ఎలా రాగలిగావు అని అడుగుతూ ఉంటాడు. వెంటనే సాయి చూడు, నీవు ఏదైతే తప్పిదాలు చేశావో వాటిని నీవు అనుభవించి తీరాల్సి ఉంటుంది. మనం చేసిన పాపాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఆ పాపాలని నీవు వెంటాడనీయకుండా ఉండాలి అంటే తప్పులని నీవు వెంటనే పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. నీవు షిరిడి గ్రామంలో వచ్చే ముందు భిక్ష రూపంలో సమర్పించిన నాణం కూడా మాయమైపోయింది. కారణం అది నీవు సంపాదించింది కాదు, నీ అత్తగారు ఇచ్చిన దాన్ని నీవు ఉచితంగా తీసుకున్నావు కాబట్టే అలా జరిగింది. కాబట్టి నీవు ఎప్పటికైనా చేసిన తప్పుని ఒప్పుకునే ప్రయత్నం చెయ్యి అని అంటారు.
అసలు నీకు ఆ విషయం ఎలా తెలుసు అని అడగ్గా ఇంతలో సాయి అలా ఆ వ్యక్తి రూపంలో కనిపిస్తూ ఉంటారు. వెంటనే కంగు తిని అలా నిర్ఘాంతపోతాడు. అంటే ఆ ఫకీరు బాబా కూడా నీవేనా అని చెప్పి అలా కంగారు పడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడు ఇప్పటికైనా మించిపోయింది లేదు, నీవు చేసిన తప్పులు అలాగే ఇప్పటిదాకా నీవు ఇబ్బంది పెట్టిన సంఘటనలు అన్నిటినీ గుర్తు చేసుకో, మారే ప్రయత్నం చేయి, భగవంతుడు నీకు అవకాశం ఇస్తున్నారు, ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకో అని ఆ తర్వాత పక్కన అతని తల్లిదండ్రులతో కూడా మీకు ఇప్పటికే సుగంధ తల్లిదండ్రులు కట్న రూపంలో చాలా డబ్బుని ఇచ్చారు, మీకు వివాహ సమయంలో కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఇచ్చారు, వాటన్నిటిని మీరు స్వీకరించారు, ఇంకా ఆ అమ్మాయిని నానా విధాలుగా ఇబ్బంది పెట్టారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరు తప్పు తెలుసుకొని జాగ్రత్తగా దాన్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇంత డబ్బు తీసుకున్న తర్వాత కూడా మీరు ఆ అమ్మాయిని, ఆ కుటుంబాన్ని అవమానించారు. మీరు ఇంకా ఇటువంటి వాటిని తెలుసుకొని మారకపోయినట్టయితే ఇక మీ జీవితాంతం మీరు శిక్షని అనుభవిస్తూ ఉండాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని అలా సాయి వారిని హెచ్చరిస్తూ ఉండగా ఇంతలో ఒక్కసారిగా అదంతా చీకటిమయమైపోతుంది. వెంటనే వాళ్ళంతా ఆ చీకటిలో ఉండలేక రక్షించండి, కాపాడండి అని చెప్పి అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. వెంటనే వాళ్ళకి అంతకు ముందు సుగంధాన్ని ఏ విధంగా అయితే చీకటిలో బంధించి ఇబ్బంది పెట్టారో ఆ పరిస్థితి ఎలా ఉంది అని తెలియపరచడం కోసమే సాయి వాళ్ళని అలా చీకటిలో బంధించినట్టుగా అర్థమవుతుంది. వారికి విపరీతమైన దాహం వేస్తుంది, ఆకలి కలుగుతుంది, నోరు ఎండిపోతున్న అనుభూతి కలుగుతుంది. ఆ అమ్మాయి ఏ విధంగా అయితే చీకటి గదిలో బందీ అయ్యి నానా రకాలుగా ఇబ్బందులు పడిందో అవన్నీ వారికి కూడా కలిగే విధంగా సాయి చేస్తారు. వెంటనే వాళ్ళు మమ్మల్ని రక్షించండి, ఈ గదిలో ఉండలేకపోతున్నాము, భరించలేకపోతున్నాము అని అలా ఆకలి దాహం అంటూ చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ప్రాణం పోయేలాగా ఉంది, కొంచెం నీరు దానం చేయండి అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. కొంత సమయానికి అలా మరలా వెలుగు ప్రసారం అవుతుంది. వెంటనే అలా వారి ముందు సాయి ప్రత్యక్షం కావడంతో, చూడండి మీకు ఇప్పటికైనా మీరు సుగంధాన్ని ఎలా ఇబ్బంది పెట్టారు ఆ చీకటి గదిలో బంధించి అనే విషయం అర్థమైందా? ఒకరిని ఇబ్బంది పెట్టే ముందు, బాధించే ముందు ఆ పరిస్థితుల్లో మనం ఉంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించాల్సి ఉంటుంది. ఆ అమ్మాయి వద్ద, తల్లిదండ్రుల వద్ద ఎంతో సంపదని మీరు తీసుకున్నారు, కానీ పెట్టరాని విధంగా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఆ అనుభూతి ఎలా అనిపించింది అనగా చూడండి సాయి, చావు అంచుల వరకు వెళ్ళి వచ్చిన అనుభూతి కలుగుతుంది. మేము చాలా పెద్ద తప్పు చేశాము, దయచేసి క్షమించండి అని అడుగుతారు. వెంటనే సాయి, ఒకవేళ సుగంధ స్థానంలో మీ సొంత కూతురు ఉండి ఉన్నట్టయితే మీరు ఈ విధంగా చేసి ఉండేవాళ్ళ? లేదు కదా అనగా వెంటనే ఆమె, పొరపాటు జరిగిపోయింది, డబ్బు అనే ఆశతో మేము ఇవన్నీ తప్పు చేశాము అని అందరూ క్షమాపణ అడిగి, మేము ఇప్పటిదాకా చేసిన ఈ తప్పిదాలని మేము సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాము, దయచేసి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మేము సుగంధ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్షమాపణ అడిగి వాళ్ళని బ్రతిమిలాడి మేము సుగంధాన్ని తిరిగి తీసుకువచ్చుకునే ప్రయత్నం చేస్తాము, మేము మరోసారి ఇటువంటి పొరపాటు చేయము, క్షమాపణ కోరుతున్నాము అని అలా క్షమించమని బాధగా ఏడుస్తూ, ఇక ఈ ఇంటికి మేము ఎటువంటి విధంగానూ ఒక్క రూపాయి కూడా అడిగి తెచ్చుకోము, వారి వద్ద తీసుకున్న అన్యాయంగా డబ్బుని మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తాము అని అంటారు. వెంటనే సాయి, చూడండి, మీరు చేసిన తప్పిదాలు క్షమించరానివి, కానీ సుగంధ తండ్రి మిమ్మల్ని ఎంతగానో చక్కగా దగ్గరికి తీసుకుంటూ మీరు అడిగిన ప్రతిసారి డబ్బు ఇచ్చి పంపించేవారు. అటువంటి వారిని మీరు మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఎప్పటికైనా మించిపోయింది లేదు, వెంటనే వెళ్ళి మీ యొక్క తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి, ఇటువంటి పొరపాటు మరోసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి అని అంటారు. అలాగే సాయి అని అలా సాయికి క్షమాపణ అడుగుతారు. సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.